Kishan Reddy గారు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, చెప్పే కొన్ని విషయాలు బాగుంటాయి, బట్ దాంట్లో చాలా కరెక్షన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఏమంటా ఉన్నారు వీళ్ళు, వన్ నేషన్ వన్ ఎలక్షన్ కావాలి, ఒకటే దేశం ఒకటే ఎన్నిక, వన్ నేషన్ వన్ ఎలక్షన్ వీళ్ళకి కావాలి. ఇదంతా ఎందుకు? ముఖ్యంగా వీళ్ళు చెప్పే ఒకటే ఒక మాట, సమయం సేవ్ అవుతుందని వీళ్ళు చెప్తూ ఉంటారు. అసలు రాజకీయ నాయకులు అవినీతి చేయకపోతే, మీ పొక్కల మీద నింపుకోకపోతే, మీ జేబుల మీద నింపుకోకపోతే, మీ ట్రంకు పెట్టెలు మీరు దాచుకోకపోతే, మీరు ప్రజల సొమ్ము మీరు తినకపోతే, ఇవాళ వన్ నేషన్ వన్ ఎలక్షన్ కాదు, ఎలక్షన్ల మీద ఒక వంద కోట్లు, వెయ్యి కోట్లు, ఒక లక్ష కోట్లు వృధాగా పోయినా కూడా భారతదేశానికి ఫరక్ ఉండకపోతుండే. అసలు భారతదేశంలో సిరులు సంపదలు కరువా? మన దేశంలో ఉన్నట్టు ఎక్కడైనా ప్రపంచ దేశాలలో ఉంటాయా? మనం అన్ని విధాలుగా ఉంటాం కదా. మన దగ్గర వ్యవసాయం ఉంటుంది, పెట్టుబడులు ఉంటాయి, కంపెనీలు ఉంటాయి, మన దగ్గర సాఫ్ట్వేర్ సిస్టమ్ ఉంటుంది, మన దగ్గర సంస్కృతులు ఉంటాయి.